స్ఫూర్తియం స్ఫూర్తియం స్ఫూర్తియం. ఆధ్యాత్మిక విశ్వగురువులు, విశ్వమాత స్వరూపులు, విశ్వవిహారి శ్రీ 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 గురు విశ్వస్ఫూర్తి గురుదేవుల దివ్య పాద పద్మములకు సాష్టాంగ ప్రణామములు తెలియజేసుకుంటూ, నా పేరు బిందు అండి. ఈరోజు నేను చూస్ చేసుకున్న టాపిక్ జీవనం, జీవితం. సాధారణంగా మనిషి పుట్టుక నుండి మరణంకి మధ్యలో ఉండేదే జీవితం కదండి. అయితే ఆ జీవితం ఎలా ఉండాలంట? పుట్టుక కొందరికే తెలిసినా జీవితం ఎంతోమందికి తెలిసే విధంగా ప్రత్యేకతను కలిగి ఉండాలంటండి. సాధారణంగా అయితే జీవులన్నీ కొనసాగించేది జీవనం అంతే కదండి. ఆకలేస్తే తింటాయి, తిరుగుతాయి, పడుకుంటాయి. దాన్ని మనం జీవనంగానే పిలుస్తాం, జీవితం అనం. అదేవిధంగా మనిషి కూడా ఏం చేస్తాడు? జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. అయితే ఆ జీవనానికి పట్టుదల, సాధించాలనే తపన, కృషి ఎప్పుడు తోడైతాయో అది జీవితంగా మారుతుందంట. అయితే క్షమించాలి, మనిషి ఎప్పుడూ ఒకే స్థితిలో ఉండకూడదు అంటారండి గురుగారు. లైఫ్లో ప్రస్థానం తప్పనిసరి అంటండి. ఆ ప్రస్థానం ఎలా ఉండాలంట? మనిషి ఎప్పుడు ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి వెళ్ళాలంటండి. ఆ స్థితి ప్రస్థానం చెందుతూ ఉండాలంట. జనరల్గా అయినా మనిషి ఎప్పుడు ఒకే చోట ఉండడంటండి. ఏం చేస్తాడు? మనం ఒక చోట పుట్టాం, అదే ప్లేస్లో ఉన్నామా? లేదు. పోనీ అదే ఇంట్లో ఉంటున్నామా? లేదు. అదే ఊర్లో ఉండటం లేదు. కనీసం అదే మనుషులతో పాటు ఉంటున్నామా? లేదు. మరి అదే పొజిషన్లో ఎందుకు ఉండాలండి? ఆ పొజిషన్ ఎప్పుడు హయ్యర్ పొజిషన్స్కి ఆ ఎన్హాన్స్ అవుతూ ఉండాలంటండి. ఆ పొజిషన్ మారాలంట, ప్రస్థానం జరగాలంట. ప్రస్థానం జరిగి హయ్యర్ పొజిషన్స్కి మనం అభివృద్ధి చెందుతూ ఉండాలి అంటారండి గురుగారు. అయితే సాధారణంగా తల్లి గర్భం నుంచి మొదలైనటువంటి ప్రస్థానం గర్భంలోనే ఉండిపోయామా? లేదు కదా. గర్భం నుంచి, తల్లి గర్భం నుంచి బయటకు వచ్చాం. బయటకు వచ్చాక ఉయ్యాల్లో పడ్డాం. పునః ఉయ్యాల్లో ఉండిపోయామా? ఉయ్యాలతో ఆగిపోయిందా అది? లేదు. తర్వాత ప్రాకడం మొదలుపెట్టాం. తర్వాత నడవడం. ఆ నడవడం కాస్త పరిగెత్తడంగా మారింది. పరిగెత్తడం ఎంతవరకు వెళ్ళిందండి? ఒలింపిక్స్లో నెంబర్ 1 స్టేజ్కి వెళ్ళేంత వరకు పరిగెత్తి మనిషి స్టేజ్ 1ని సాధించగలిగాడు. ఇది కేవలం సాధారణంగా జరిగే ప్రక్రియ కాదు కదండి. ఒలింపిక్స్లో నెంబర్ 1 స్టేజ్కి పొందగలిగాడంటే దానికి ఎంతో కృషి పట్టుదల ఉంటేనే అది సాధ్యపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ రవీంద్రనాథ్ ఠాగూర్ అండి. సో అందరికీ తెలిసిందే, వారు ఒక గొప్ప రచయిత, కవి అండి. వారి తండ్రి దేవేంద్రనాథ్ ఠాగూర్ గారు. వారు శాంతినికేతన్ అనే ఒక స్కూల్ని ప్రారంభించారంటండి. ఎంతమంది? కేవలం ఒక 5 మంది పిల్లలతో మాత్రమే మొదలుపెట్టారు. అక్కడి నుంచి దాన్ని ఎక్కడి వరకు తీసుకెళ్లారండి? విశ్వభారతి యూనివర్సిటీ వరకు, ఆ స్థాయి వరకు తీసుకెళ్లారంట. అంటే ఒక స్కూల్, శాంతినికేతనం అనే స్కూల్ నుండి విశ్వభారతి యూనివర్సిటీ స్థాయికి తీసుకెళ్లారంటే అదేం అంత ఆషామాషిగా ఏం జరగదు కదండి. ఎంత కృషి శ్రమ ఉంటేనే కదా అది సాధ్యపడేది. అలాగే మనం సైకిల్ మీద వెళ్ళేటప్పుడు జనరల్గా మనం గాలికి ఎదురు గాలి వస్తుంది కదా. మనం సైకిల్ మీద వెళ్ళేటప్పుడు ఎదురు గాలి వస్తుంది కదా, ఎత్తు ఉంటుంది, పల్లం కూడా వస్తుంది. ఎత్తు వచ్చేటప్పుడు ఏం చేస్తాం? గేర్ వేస్తాం. అలాగే పల్లం వచ్చేటప్పుడు బ్రేక్ వేస్తాం. అంతేగాని అయ్యో ఎత్తు వచ్చింది నేను తొక్కలేను, నేను ఇక్కడ ఆగిపోతాననే ప్రయాణం ఆపేయం కదా. అదేవిధంగా నదిలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఏమవుతుందండి? నది వాలుగా ఉండేటప్పుడు గాలి నీరు మనల్ని ఏం చేస్తాయి? పడవని ముందుకు తోస్తాయి. అదే నదికి ఎగువ దిశకు వెళ్ళాల్సి వచ్చింది అనుకోండి, అదే గాలి నీరు ఏం చేస్తాయి? పడవని వెనక్కి తోస్తాయి. అంటే పరిస్థితి మనకు వ్యతిరేకంగా ఉన్నప్పుడే కదా మనిషి అవసరం ఉంటుంది. జనరల్గా అదే గాలి నీరు ముందుకు తోస్తున్నప్పుడు మనిషితో పెద్ద అవసరమే ఉండదు, పడవ ముందుకెళ్తూ ఉంటుంది. అదే గాలి నీరు మనం వెనక్కి తోసినప్పుడే కదా మనం దానికి ఎదురోడి ఆ గమ్యాన్ని చేరుకునే ప్రయత్నం చేయాల్సి వచ్చేది. అప్పుడే కదా మనం మన పట్టుదలని మన శ్రమని ఉపయోగించి గమ్యాన్ని చేరాల్సి వచ్చేది. అయితే నార్మల్గా మనం పడవలో వెళ్తున్నప్పుడు ఏం ఉపయోగిస్తామండి? ఏదైనా చెప్తారా? తెడ్డు ఉపయోగిస్తాం. సో తెడ్డుతో పడవని నడుపుతాం. పడవలో వెళ్తున్నాము, బాగా గాలి వచ్చింది, విపరీతమైన గాలి వస్తుంది. అప్పుడు ఏం చేస్తాం? గాలి వచ్చినప్పుడు ఏం చేస్తామండి? తెరచాపని ఎత్తుతాం. అప్పుడు ఆ తెరచాప ఏం చేస్తుంది? పడవని గాలివాటంగా, గాలి ఏ దిశకు వేస్తే ఆ దిశకు స్లోగా పడవని నడిపిస్తుంది. సో పడవ దానికంతగా అదే వెళ్తుంది. ఆ తెరచాప తీసుకెళ్లే దిశగా పడవ వెళ్తూ ఉంటుంది. అదే జీవితం అంటండి. ఆ పడవ అదే వెళ్తుంది కదా, అదే జీవితం అంటారు. జీవితం అంట ఎప్పుడు ఒకే రీతిగా ఉండదంట. నెగిటివ్స్ ఉంటాయి. నెగిటివ్స్ వచ్చినప్పుడు మనం అడ్జస్ట్ అవ్వాలి. అంతేగాని నెగిటివ్ వచ్చింది బాబోయ్ నా వల్ల కాదు అని నిరాశ పడిపోతే అది కుదరదు కదండి. జీవితం అక్కడితో ఆగిపోతుంది. అప్పుడు ఏం చేయాలి? నెగిటివ్ వచ్చినా నిరాశ చెందకుండా అడ్జస్ట్ అవ్వగలిగితే మళ్ళీ పాజిటివ్ వస్తుంది.
మనకి ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పుడే కదా మన అవసరం ఉండేది. మనిషి అవసరం ఎప్పుడు ఉంటుందండి? మనకి ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పుడు, మన వల్ల కాదు అన్నప్పుడు మన పట్టుదల ఉపయోగించి పరిస్థితులను మనకు అనుకూలంగా మలుచుకోవాలి. ఆ ప్రతికూల పరిస్థితులను మనకు అనుకూలంగా మలుచుకొని ముందుకెళ్ళగలిగడమే కదా మనిషి యొక్క ప్రత్యేకత. ఆ ముందుకెళ్ళగలిగి ప్రస్థానం చెంది జీవితాన్ని సార్థకత చేసుకున్నప్పుడే మనిషి జీవితానికి ఒక అర్థం ఉంటుందండి. అయితే దీనికి సంబంధించినంత వరకు గురువుగారు ఒక కొటేషన్లో చెప్తారండి, కావాలి అంటే కాదు, చేయాలి కృషి, సాధించాలి అంటే చాలదు, శ్రమించాలి చేతనైనంత వరకు. జీవితమైనా అంతే, సారీ జీవనమైనా అంతే, జీవితమైనా అంతే మరి అంటారండి. మనం కావాలనుకుంటే సరిపోదు కదా, శ్రమ పడాలి, శ్రమించాలి, కృషి చేయాలి. అప్పుడు మనకి మనం అనుకున్నది మనం పొందే అవకాశం ఉంటుంది. సో మన లైఫ్లో ఎప్పుడు ఆ ప్రస్థానం ఎప్పుడు ఉంటూ ఉండాలండి. వాస్తవానికి మనిషి ఏదైనా కానీ సాధించగలడంట, తను అనుకున్నది ఏదైనా సాధించగలడంట. అందుకే మనిషిని గురువుగారు క్రియాయోధుడు అంటారండి. అంటే తను అనుకున్నది ఏదైనా కానీ సాధించగలిగే సత్తా ఉన్నవాడంట మనిషి. అంతే కదండి. చంద్రమండలంకి వెళ్ళాడు, యూనివర్స్లో ఏం జరుగుతుందో చెప్తున్నాడు, వేరే ప్లాంట్స్లో ఏం జరుగుతుంది, అవి ఏ కలర్లో ఉన్నాయి, అక్కడ వాటర్ ఉందా, క్లైమేట్ ఎలా ఉంది అన్నీ చెప్తున్నాడు. అందుకనే గురుగారు మనిషిని క్రియాయోధుడు అంటారండి. బయట నార్మల్గా స్ఫూర్తి కుటుంబ సభ్యులు కాకుండా నార్మల్గా వారికైతే వారి జీవనాన్ని జీవితంగా మార్చుకోవడానికి ఇంకొంచెం ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. కష్టం పడాలి అందరం, కానీ మనకేంటండి, మనకి శ్రీ గురుదేవుల దివ్య ఆశీస్సులు తోడుగా ఉన్నాయి. సో బయట వారికంటే మనకు కొంచెం కష్టాన్ని తగ్గిస్తారు గురుగారు ఎప్పుడు. వారి దివ్య ఆశీస్సులతో మనకి ఇంకొంచెం వేగంగా మన అభివృద్ధిని చేరుకోవడానికి తోడ్పడతారండి. సో ఇలాంటి గురుదేవులు మనందరికీ ఉన్నందుకు మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, గురువుగారి దివ్య పాదపద్మములకు సాష్టాంగ ప్రణామములు తెలియజేసుకుంటూ స్ఫూర్తియం స్ఫూర్తియం.